రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో ఎన్జీటీ స్టే ఎత్తివేయడంతో మన్యగూడ నుండి అప్పా జంక్షన్ వరకు నలభై ఆరు కిలోమీటర్ల మేర Bijapur to Hyderabad national highway పనులు ముమ్మరంగా ప్రారంభమైనట్లు కొడంగల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అనుముల తిరుపతి రెడ్డి తెలిపారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గ కేంద్రంలో స్థానిక ఎమ్మెల్యే కాలె యాదయ్య అధ్యక్షతన బీజాపూర్ జాతీయ రహదారి అభివృద్ధి పనులపై విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల పదిహేడులో ప్రారంభించిన బీజాపూర్ జాతీయ రహదారి గత పాలకుల అలసత్వం వల్లే పూర్తి కాలేదని తీవ్రంగా ఆయన దుయ్యబట్టారు. అప్పట్లోనే పలుమార్లు సీఎం రేవంత్ రెడ్డి మరియు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డిలు ఇరువురు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిసి జాతీయ రహదారి మరమ్మతు పనులు చేపట్టాలని విజ్ఞప్తి చేసినట్లు ఆయన గుర్తు చేశారు. ఎన్జీటీలో కేసు వేసిన పర్యావరణ ప్రేమికులతో పలుమార్లు సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష జరిపి వారిని ఒప్పించి స్టే ఎత్తివేయించి బీజాపూర్ జాతీయ రహదారి నిర్మాణానికి మార్గం సుగమం చేశారని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు టి రామ్మోహన్ రెడ్డి, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, చేవెళ్ల కాంగ్రెస్ ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు.
చేవెళ్ళ నియోజకవర్గం అంతటి నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారం. ఎన్నో అవాంతరాలతోని బీజాపూర్ హైదరాబాద్ బీజాపూర్ హైవే రెండు వేల పదిహేడు సంవత్సరంలో టెండర్ జరగడం జరిగింది. గతంలో రామ్మోహన్ రెడ్డి గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, నితిన్ గడ్కరీ గారిని ఎన్నోసార్లు కలిసి విన్నపాలు ఇచ్చి ఈ బీజాపూర్ హైదరాబాద్ రోడ్డు శాంక్షన్ చేయవలసిందిగా ఎన్నోసార్లు కోరుకోవడం జరిగింది. వారి కోరిక మేరకు ఈ బీజాపూర్ రోడ్డును శాంక్షన్ ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినప్పుడు మరి ఇక్కడి పర్యావరణ ప్రేమికులు మరి దాని మీద ఈ మర్రి చెట్లు ఏవైతే ఉన్నాయో, మరి వందల సంవత్సరాల నుంచి ఉన్న మర్రి చెట్లు వాటిని కాపాడాలనే ఉద్దేశంతో వాళ్ళు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కు కేసు వేయడం జరిగింది. దాంతో రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి ఇప్పటి వరకు అది ఎన్నో అవాంతరాలను ఎదుర్కొంటూ ఇప్పటి వరకు కొనసాగింది. చిట్ట చివరికి మరి మరి రేవంత్ రెడ్డి గారు, మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు, వారు మరి శ్రీనివాసరాజు గారు సీనియర్ ఐఏఎస్ అధికారి, వారి ఫాలో అప్ చేయడంతో మరి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఉన్న స్టే ఎత్తివేయడం జరిగింది. ఎత్తివేసిన ఎంబడే మరి కాంట్రాక్టర్లను మరి పని స్టార్ట్ చేయవలసిందిగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. వారి ఆదేశాల మేరకు కాంట్రాక్టర్ కూడా మరి స్పీడ్ గానే స్పందించి మరి పని స్టార్ట్ చేయడం జరిగింది. మరి నిర్దేశిత టైం కన్నా ముందే మరి ఈ మన్నెగూడ అప్ప జంక్షన్ మధ్యలో నలభై ఆరు కిలోమీటర్ల రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డును నిర్దేశిత టైం లోపలనే మరి కంప్లీట్ చేసి మరి ప్రజలకు అందుబాటులోకి తెస్తే మరి ఏవైతే ఈ యాక్సిడెంట్ల వల్ల మరి వందల మంది చచ్చిపోయినారు ఈ రో ఈ ఈ హై- ఈ హైవే మీద. మరి అదే విధంగా గత ప్రభుత్వం మరి రెండు వేల పదిహేడులో మరి రోడ్డు టెండర్ అయ్యి చేస్తే మరి వారి పర్యవే పర్యవేక్షణ కానివ్వండి, మరి ఇంకే విధంగా వాళ్ళ అలసత్వం వల్ల ఈ రోడ్డు పని మరి ఆ గ్రీన్ ట్రిబ్యునల్ స్టే ఎత్తివేయడం జరగలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన వెంబడే మరి దాన్ని సీరియస్ గా ఫాలో అప్ చేసి స్టే ఎత్తిపించి పని స్టార్ట్ చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మరి రాష్ట్ర ప్రభుత్వానికి అంతటికీ మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ విత్ ఇన్ టైం లోపల మరి రోడ్డు కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తారని ఆశిస్తూ, మరి అధికారులకు కూడా మేము కోరుకోవడం ఏంటంటే ఇంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నారు, వీరందరి తరఫున మరి నేషనల్ హైవే అథారిటీ వారు మరి సీరియస్ గా మరి ఈ పనిని కంప్లీట్ చేపించి ప్రజ- ప్రజలకు అందుబాటులోకి తెస్తారని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను మిత్రులారా.